హాయ్ అండి, welcome to my channel. ఈరోజు తమ్మేలో చూశారు కదండి దొండకాయ పచ్చడి. అసలు దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలాగ పచ్చడి ప్రిపేర్ చేయండి, వీళ్ళకి ఇంకా మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు. అయితే ఈ పచ్చడితోటి కొంచెం వేడన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని అన్నం తిన్నాం అనుకోండి, కడుపే కాకుండా మనసు కూడా నిండుతుందండి. అంటే మనసుకి కూడా తృప్తి కలుగుతుంది. అయితే ఈ పచ్చడి తయారు చేయడానికి పావు కేజీ దొండకాయలు తీసుకున్నానండి. వర్షాల వల్ల మురికిగా ఉన్నాయి కనుక బాగా 2-3 సార్లు శుభ్రంగా పిసికి కడిగి కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకోవాలి, తొందరగా వేగిపోతాయి. అవి పక్కన ఉంచుకొని మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని 2 స్పూన్లు వేరుశెనగ పలుకులు వేయించుకోవాలండి. అవి చక్కగా వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక 6 ఎండుమిర్చి వేసుకొని పలుకులు, ఈ ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేగిపోయి కదండి. ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి సెపరేట్ చేసుకోవాలండి. చేసుకొని ఆ నూనెలోనే మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. అయితే దొండకాయ ముక్కలు అక్కడక్కడ 1-2 పండిపోయిన దొండకాయలు వచ్చినా పడేయకండి, అవి కూడా వేసేసుకోండి, బాగుంటాయి. ఎందుకంటే దాంట్లో చిన్న పులుపు ఉంటుంది, దానివల్ల పచ్చడి ఇంకొంచెం టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు అలాగా దొండకాయ ముక్కలు వేగుతున్నప్పుడే మన కారానికి సరిపడగా 5-6 పచ్చిమిరపకాయలు వేసుకోండి. నాకైతే ఈ పావు కేజీ దొండకాయలకి పచ్చిమిరపకాయలు 5 వేసుకున్నాను. అవి దొండకాయలు వేగుతున్న టైంలోనే రుచికి సరిపడగా ఉప్పు, పావు స్పూను పసుపు వేసి చక్కగా దొండకాయ ముక్కల్ని మంటను తక్కువలో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇలా సన్నగా తరుక్కున్నాం అనుకోండి, దొండకాయ ముక్కలు తొందరగా వేగిపోతాయి. అదే కొంచెం లావుగా అనుకోండి టైం పడుతుంది. దొండకాయ ముక్కలు వేగేటప్పుడు మూత మాత్రం పెట్టొద్దు. అలాగే ఈ దొండకాయ ముక్కలు ఒక 80% వేగిపోయండి. అప్పుడు ఒక పెద్ద టమాటా, మీడియం సైజు ఒక టమాటా పండు తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని దొండకాయ ముక్కల్లో వేసి టమాటా మగ్గిన దాకా వేయించుకుందాం. ఆ వేగేలోగా నిమ్మకాయ సైజు అంత చింతపండుని వేడి నీళ్ళలో వేసి నానబెట్టుకొని పచ్చడి నలిగిన వేసుకునేటప్పటికి రెడీ చేసుకుందాం. టమాటాలు కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయండి. సో ఇప్పుడు అది ఆపేద్దాం, చల్లారుతుంది ఈలోపు. ఇప్పుడు మనం వేయించుకున్నవన్నీ కూడా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకులు, ధనియాలు, జీలకర్ర, దాంట్లోనే ఒక వెల్లుల్లిపాయ కూడా వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకొని ఈ చల్లారిపోయిన దొండకాయ ముక్కలు, టమాటా, పచ్చిమిర్చి కూడా కొంచెం కొంచెం వేసుకోవాలండి. ఎందుకంటే చిన్న మిక్సీ కానీ తీసుకున్నాం కనుక కొద్దిగా వేసుకొని కోర్సుగా రుబ్బుకోవాలి. మెత్తగా రుబ్బొద్దు, కొంచెం కొంచెం పలసిచ్చి ఆపి పలసిచ్చి ఆపితే పచ్చడి బరకగా ఉండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నానబెట్టిన చింతపండు కూడా వేసుకొని చక్కగా రుబ్బుకోవాలి. ఇది పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుందండి. దొండకాయలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలాగా పచ్చడి చేసుకొని వడ్డించారనుకోండి, మళ్ళీ మళ్ళీ అది ఏం పచ్చడి అని అడిగి మరీ చేయించుకుంటారండి. అంత రుచిగా ఉంటుంది. దీన్ని డైరెక్ట్గా ఇలా కూడా తినొచ్చు. కొంచెం తాలింపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. దానికి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఓ చిటికెడు ఇంగువ వేసి, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి పోపు కొంచెం ఎర్రగా వేగాలండి. పచ్చివాసన లేకుండా ఎర్రగా వేగాలి. అలా వేగిన పోపుని పచ్చట్లోని తిరగమూత పెట్టుకుంటే గుమగుమలాడే దొండకాయ పచ్చడి రెడీ అవుతుందండి. చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేస్తే ఓకే, ట్రై చేయకపోతే ఒకవేళ ట్రై చేస్తే ఈ వీడియో చూసి కానీ ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో షేర్ చేయండి. చాలా సింపుల్గా చేసుకునే ఈ దొండకాయ పచ్చడి నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.